నేను సదుమూరు హై స్కూల్ ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. ఇక్కడ మా పాఠశాలలో పిల్లలు క్రీడల పట్ల బాగా ఆసక్తి చూపుతూ చదువుల పట్ల, క్రీడల పట్ల మంచి ఆసక్తిని కలిగి ఉన్నారు. మరి క్రీడల్లో రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిల్లో మంచి ఉత్సాహం కనబరుస్తూ రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో సెలెక్ట్ కాబడి మంచి ఎదుగుదలతో ఉన్నత స్థాయికి వెళ్తున్నారు. వీళ్ళని ప్రోత్సహించడానికి మా పాఠశాల వ్యాయామోపాధ్యాయులు పిటి ప్రకాష్ గారు, మా ఉపాధ్యాయులందరూ చక్కటి ప్రోత్సాహం వల్ల ఇంత స్థాయికి చేయగలుగుతున్నారు. మరి ఈ పాఠశాల ఇంత స్థాయికి చేరడానికి ఈ పాఠశాల ఇప్పుడు తల్లిదండ్రులు కానీ, ఉపాధ్యాయులు కానీ, మరి మన పాఠశాల చైర్పర్సన్ గారు కానీ, కమిటీ సభ్యులందరినీ మా పిల్లల్ని అభినందిస్తూ దీనికి కారణంగా ఉన్నారు. Thank you.
పాఠశాలలో 6 ఏళ్లుగా పనిచేస్తూ ఉన్నాను. ఈ పాఠశాలలో గ్రౌండ్ సౌకర్యం బాగుంది. హెడ్ మాస్టరు, మా స్టాఫ్ అందరూ మంచి కోఆపరేషన్ ఇచ్చి పాఠశాలలో క్రీడలపైన ఆసక్తి ఎక్కువ చూపిస్తున్నారు. పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా ఈ గేమ్స్ మీద ఇంట్రెస్ట్ చూపించి రాష్ట్ర స్థాయిలో ఆడి నేషనల్ వరకు సెలెక్ట్ అయినారు. ఈ పాఠశాల తరపున మారుమూల ప్రాంతంలో ఉంటే కూడా, కుప్పంలో మారుమూల ప్రాంతంలో ఉండే కూడా ఇక్కడ నుంచి పిల్లలు జాతీయ స్థాయికి పోవడం అనేది గ్రామస్తులు కూడా అభినందించినారు. ఈ అమ్మాయి ఇప్పుడు నా పక్కన ఉండే అమ్మాయి పద్మశ్రీ, ఏ పద్మశ్రీ అమ్మాయి వాళ్ళ ఇంట్లో కూలి పని చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు ప్రాక్టీస్ చేసి అండర్ 14 త్రో బాల్ జరిగిన త్రో బాల్ మ్యాచ్లో రాష్ట్ర స్థాయిలో ఆడి జాతీయ స్థాయికి ఎంపిక కావడము విశేషము. వీళ్ళ ఇంట్లోనే ఇంకొక అమ్మాయి రాష్ట్ర స్థాయిలో రగ్బీ గేమ్ ఆడింది. అమ్మాయి కూడా రాష్ట్ర స్థాయిలో ఆడి సెలెక్ట్ అయింది. ఇంతకుముందు కూడా అండర్ 17 త్రో బాల్లో రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ ప్లేస్ కొట్టింది అమ్మాయి. అట్లా ఈ స్కూల్ నుంచి దాదాపు 15 మందిని రాష్ట్ర స్థాయిలో ఆడించినాము. ఒక ముగ్గురిని జాతీయ స్థాయిలో ఎంపిక కావడం జరిగింది. దీనికి కారణము ఈ ఊరు ప్రజలు, మా హెడ్ మాస్టరు, మా స్టాఫ్ అందరూ కోఆపరేషన్ బాగుంది కాబట్టి, పిల్లల్లో క్రీడల పట్ల అవగాహన కానీ ఇంట్రెస్ట్ కానీ బాగుంది కాబట్టి ఇది సాధించగలిగినాము. Thank you.